శృంగేరి ఉభయ గురువులకు కూడా పాదాభివందనములతోటి ఈరోజు లక్ష్మి గారు సరూర్ నగర్ రోడ్ నెంబర్ త్రీ ప్రాంతంలో ఉన్నటువంటి వారు, ఆవిడ మా యొక్క సత్సంగంలోనే ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా ఒక్కసారి ఆవిడ నోరు తెరిచి మాట్లాడడం నేను వినలేదు, చూడలేదు కూడా. నాతో కూడా ఆవిడ ఎప్పుడూ మాట్లాడరు. ఎన్నో సంవత్సరాలుగా అనుబంధం ఉంది, కానీ ఎప్పుడూ మాట్లాడరు. ఎప్పుడైనా సరే మెసేజ్ చేస్తారు. ఆ మెసేజ్లో ఆవిడ కవితా దృక్పథం అంతా కూడా చక్కగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆవిడకి శ్రీచక్ర వివరణ, శ్రీచక్రంలో నవావరణల్లో అమ్మవారు ఉన్నటువంటి ఆ విధానాలు, ఏ విధంగా ఆ నవావరణలు దాటి అమ్మవారు బిందుస్థానానికి వెళ్ళారో ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చక్కగా తెలుసు. ఆవిడ చెప్పగలరు కూడా వాటి గురించి. కానీ ఎందుకో మరి చెప్పడానికి తను ముందుకు రారు. ఈరోజు మమ్మల్ని మా సత్సంగ సభ్యులు, మా Admins అందరినీ కూడా వారి యొక్క కష్టాన్ని గుర్తించి ఎంతో కష్టపడి దీన్ని విశ్వవ్యాప్తంగా ఈ సంవత్సరం శంకర జయంతికి Admins అందరూ కూడా చాలా కష్టపడి దీన్ని ముందుకు తీసుకువెళ్ళారు. అయితే వీళ్ళ తర్వాత మళ్ళీ ఇంకా జూనియర్ Admins కూడా ఉన్నారు. కానీ వీరికి ఎక్కువ అనుబంధం వీరితోటే ఉండడం వలన వీరందరినీ ఆహ్వానించడం జరిగింది. అలాగే ఇప్పుడు పది రోజులు పసర్లపాటి బంగారయ్య శర్మ గారు చేస్తున్నటువంటి ఈ శంకర జయంతి ఉత్సవాల్లో మేమందరం కూడా పాల్గొని చాలా చక్కగా చేశాము అందరము కూడాను ఉత్సవాలని. దాంతో పాటుగా మా సావిత్రమ్మ గారు సుందరకాండ పారాయణ చేయిస్తున్నారు అందరి చేత. అది కూడా ఆఖరి రోజున సుందరకాండ పారాయణతోటి దాన్ని పూర్తి చేశాము. ఈ సందర్భంగా ఇక్కడ ఈ ఈ శంకర జయంతి పూర్తయిపోయిన సందర్భంగా లక్ష్మి గారు ఈ Admins అందరినీ కూడా చాలా గౌరవించి వాళ్ళందరికీ కూడా చిరు సత్కారాలతోటి చక్కటి భోజనాలతోటి ఏర్పాటు చేస్తున్నారు. ఇవాళ ఇక్కడ పారాయణలు ఏమీ లేవు. వీళ్ళందరినీ కూడా లలితా స్వరూపులుగా భావన చేసి ఆవిడ వాళ్ళందరినీ కూడా సన్మానం చేస్తున్నారు. దీనికి అందరూ కూడా ఆవిడకి తప్పకుండా రుణపడే ఉంటాము. ఎందుకంటే వీళ్ళందరి యొక్క ఆ యొక్క విద్వత్తును గుర్తించి అడ్మిన్స్లో ఒకరికొకరు చేసుకోవడం విశేషం కాదు, ఆడియన్స్లోంచి ఒకరు వచ్చి వీరందరినీ గుర్తించి కష్టపడుతున్నారు వీళ్ళు, Admins అందరూ కష్టపడుతున్నారు, మేడంతో పాటు సమంగా పనిచేస్తున్నారు వీళ్ళు కూడా అని చెప్పి ఆవిడ ఒక గుర్తింపుతోటి వీళ్ళందరినీ కూడా సన్మానించాలి అని అనుకోవడం నిజంగా గ్రూప్ అందరూ చేసుకున్నటువంటి అదృష్టం. సాక్షాత్తు ఆ లలితా పరాభట్టారిక అమ్మవారు పరదేవత ఆవిడలో చొరబడి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయిస్తున్నారు. ఆవిడ సాక్షాత్తు లలితా స్వరూపంతో మా అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నట్లుగా మేము భావన చేస్తున్నాం అందరము కూడాను. చాలా సంతోషం. ఇది ఎప్పటికీ కూడా దీన్ని బాధ్యతగా తీసుకుని ఇంకా కష్టపడి అందరం కూడా పనిచేస్తాము, చేసి దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. ఈ Admins అందరూ కలిసి విశేషంగా రెండు వందల డెబ్భై నాలుగు ఊళ్ళల్లో ఈసారి శంకర జయంతి ఉత్సవాన్ని జరిపించారు.
దీనికి జగద్గురువులు ఆశీస్సులు పంపించారనమాట. మాకు శృంగేరి నుంచి నిన్ననే ఫోన్ వచ్చింది. వచ్చి చాలా సంతోషపడుతున్నారు, గురువుగారు ఎలా చేస్తున్నారు వీళ్ళు ఇవన్నీ అని అడుగుతున్నారు అని చెప్పి అన్నారు. అందుకని ఇది గురువుల ఆశీస్సులు, అమ్మ కృప. ఈ రోజు జరుగుతున్న కార్యక్రమం మటుకు పూర్తిగా లలిత అమ్మవారు ఆవిడ రూపంలో మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నట్లుగా మేము అందరం భావన చేస్తున్నాము. దీనికి ఎంతో కృతజ్ఞతలు వారికి తెలియజేస్తున్నాము. వారి దంపతులు ఇద్దరు కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటిని కుటుంబ సభ్యులందరూ కూడా, వాళ్ళ చెల్లెలు గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆవిడ ఖమ్మం నుంచి వచ్చారు.
ఆవిడ సహకారం చేశారండి
ఆవిడ ఎంతో సహకరించి అటువైపు ఉన్నారు చూడండి శిరీష్.
ఇవన్నీ నా నా మనోభావాన్ని సాకారం చేశారు వాళ్ళు.
చెప్ చెప్తారు.
మా మరిది చెల్లెలు.
అయితే వాళ్ళందరి సహకారంతో ఇది కుటుంబ సభ్యులందరూ సహకారంతో జ జరిగింది. ఆవిడ ఎంత కవిత్వం వీరందరి మీద చెప్తున్నారు అంటే నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. అంత కఠినమైన పదాలని ఎలా సమకూర్చి వీళ్ళందరి మీద అప్లై చేస్తున్నారు ఆవిడ అని అనుకుంటున్నాను అనమాట. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నాం అందరం కూడాను. ఆ గురువుగారి ఆశీస్సులు మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చాయి.
వెళ్ళండి ఒకసారి ఆయన
దీనికి మన లక్ష్మి గారు వారి భర్త గారు ఇద్దరు వారి సహకారంతో ఇంతవరకు చేయగలుగుతున్నాం. అందరి ఇళ్లలోనూ కూడా భార్యాభర్తల సహకారం అన్ని కుటుంబంలో ఉండడం సహజం. కానీ మేము ఇంత బయటికి వస్తున్నాము అంటే ఇంట్లో కుటుంబం సహకారం అమ్మ, కుటుంబం సహకారం. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే వీళ్ళు ఇంత తిరుగుతున్నారు ఇంట్లో పనేమి చెయ్యరా అనుకుంటారు. ఇంట్లో మీ అందరికన్నా ఎక్కువ పని చేస్తాం మేము, తెలిసిందా? మామూలుగా మీరందరూ చేసే పని కన్నా చాలా ఎక్కువ పని చేస్తాం మేము. ఈ రోజుకి మాలో చాలామంది కర్రీ పాయింట్ నుంచి ఎప్పుడు కూరలు తెప్పించుకోలేదు, ఎప్పుడు టిఫిన్లు తెప్పించుకోలేదు. అన్నీ మేము రాత్రి బయటికి వస్తున్నామంటే ఎటువంటి ఆహారం ఇంట్లో వాళ్ళకు ఉండాలో చూసుకుని మరీ మేము బయటకు వస్తాం అనమాట. అంతేకాని ఇల్లుని ఒక్క క్షణం కూడా మేము నిర్లక్ష్యం చేసింది ఎన్నడూ లేదు. ముఖ్యంగా ఇంటినే జాగ్రత్తగా చూసుకుంటున్నాం. ఇంకొంచెం కష్టపడతాం కానీ ఇంటిని మట్టుకు ఎప్పుడు వదిలిపెట్టలేదు. ఇది ఎవరన్నా అనుకుంటే అది అపోహే వారికి. ఇల్లుని కానీ పెద్దవాళ్ళని కానీ భర్తని కానీ ఎదిరించి కానీ బయటికి వచ్చి చేసింది ఇంతవరకు ఏమీ లేదు. ఈ పిల్లలందరూ అంతే, అందరూ ఇంట్లో చక్కగా చేసుకుంటారు. తెలిసిందమ్మా. చాలా ధన్యవాదాలండి మీ దంపతులు ఇరువురికి కూడాను, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఇంత ఇంత మాకు చేస్తున్నారంటే మీ సహకారం ఆవిడకి ఎంతో ఉండి ఉండాలి. అయ్యో ఇదంతా కూడా గురువుగారి ఆశీస్సులమ్మా. అందరూ కూడా ఎప్పుడు గురువుని మర్చిపోయి ఎక్కడికి ముందుకు వెళ్ళకండి. గురువు అంటే నాలాంటి వాళ్ళు కాదు, జస్ట్ టీచ్ చేస్తున్నాం మేమందరం అంతేను. గురువులు అంటే సాక్షాత్తు శృంగేరి జగద్గురువులు, శంకర స్వరూపులు, సరస్వతి స్వరూపులు వారేను, తెలిసిందమ్మా. ఈ మధ్యన లక్ష్మి గారు చక్కగా నూట ఎనిమిది సార్లు సుందరకాండ సుందరకాండని పారాయణ చేసి ఆ హనుమంతుడి యొక్క కృపను కూడా పొందారు. రాముడు సీత రా సీతారాముల యొక్క ఆశీర్వచనం కూడా పొందారు. తప్పకుండా వాళ్ళ యొక్క జీవితాలు సీతారాముల జీవితాల్లాగా ఆనందమయం అవ్వాలని కోరుకుంటున్నాను. చాలా ధన్యవాదాలండి మీ దంపతులు ఇద్దరు. ఇంకా పేరు రాయలేదు, బాగుంది అనుకున్నాను ఇప్పటిదాకా.
కనిపించట్లేదండి, కనిపించకుండా రావచ్చు
అయితే ఇప్పటిదాకా నాకు వచ్చినటువంటి షీల్డ్ అన్నిటిలోనూ ఇది నాకు చాలా బాగా
శ్లోకం
ఆవిడ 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 వేశారు.
నచ్చింది. అయితే ఎందుకని ఇంత బాగా అంటే ఫస్ట్ గురువు గురించి ఇక్కడ రాశారు, అది నాకు చాలా నచ్చింది. పైన గురువు ఉన్నారు, గురు రూపిణి ఆవిడ ఉంది, చాలా బాగా నచ్చింది.
కాదండి, మొత్తం ఐడియా నాది, దాన్ని ప్రాక్టికల్ చేసింది మా చెల్లెలు.
అక్క చెల్లెలు ఇద్దరు
ఇలా కావాలి నాకు అంటే
అంతా
కాదు, నేను అనుకుంటాను ఇంత భక్తి నాకు ఎవరి మీద ఉండదేంటి అనుకుంటాను.
ఆధ్యాత్మికురాలు, ఆధ్యాత్మిక జ్ఞాన భాండాగారం, మరి మంచి స్నేహితురాలు కూడా. సావిత్రి గారు జ్ఞాన ధ్యాన విరచిత, నవ్వించి కవ్వించి చతుర్లాడి ఇదంతా మాయరా పిచ్చోడా అంటారు. సావిత్రి గారు జ్ఞాన ధ్యాన విరచిత, నవ్వించి కవ్వించి చతుర్లాడి ఇదంతా మాయరా పిచ్చోడా అంటారు. సరస్వతి గారు గురుసేవా దీక్ష తత్పరురాలు, ఇంకా అన్ని మెరగరావు. అర్చన ఉల్లాస జ్ఞాన ప్రచార ఉత్తమ బోధకురాలు. జాహ్నవి సౌమ్యంగా మాటల చతురతతో కార్య సాధకురాలు. పద్మజ ఎక్కడ? పద్మజ నిరంతర సేవా దీక్షితురాలు, ఇంకా అంతకంటే వేరే బిరుదు లేదు మీకు. జయదుర్గ గారు చిరుహాస్య గంభీర గురు సేవానిరతి ఎప్పుడు. రాధగారు, ఏరి రాధగారు గురువు గారి కార్యక్రమ రూపకర్త. సంధ్య గురువు గారికి సదా గురువు గారికి సదా అండగా ఉండేటువంటి స్మిత వదన. శైలజ, శైలజ ఎక్కడ? శైలజ ఉత్సాహ కార్యకర్తగా అలు పెరగనిది. జా చెప్పండి. జానకి చిలిపి సదా అమ్మ సేవలు. సునీత, సునీత రాలే రాలే కదా. అనురాధ గలగల మంజుల జ్ఞాన ప్రచారిణి. పద్మ, చోడి పద్మ. సౌమ్య సేవా నిరతి యాత్రా ఏర్పాటుకురాలు.
భవానీ గారు, శిరీష్ గారు పలుకుల పలుకులను తరంగాలుగా మార్చే తల్లులు, ప్రపంచానికి చేర్చేవారు మీరు. నిర్మల గారు, వీరి గురించి చెప్పాలంటే నేనేం చెప్పలేను, అంత సేవానిరతి, నిర్మల హృదయురాలు.
మాటలకు మాటలకు అందని సేవ,
ఆ మాటలకు అందని. ఆ వీళ్ళంతా లలితా పరాభట్టారికలు అమ్మవారికి పరివార. ఆ సునీత ఏంటది ఏంటది? అవును, వీళ్ళిద్దరు పెట్ రాసుకోలేదట్టుంది. సుగుణ సుగుణవంతురాలు,
సుగుణవంతురాలు, కార్యదీక్షితురాలు,
ఆ ప్రచారకురాలు. జయశ్రీ సదా నవ్వుతూ నవ్విస్తూ పెద్దలేడా,
సదా జయం.
సదా జయం చెప్పారు. అమ్మా వీళ్ళ లోపాలు ఎత్తేంత దాన్నా అండి నేను. ఉండండి. ఏ సునీత? సునీత రాలేగా,
లోపాలు ఎవరైనా చెప్తారు, మంచి నెత్తే వాళ్ళే గొప్పవాళ్ళు.
రాశాను, వస్తేనే చెప్తాను.
మీరు ఇప్పుడు ఆవిడకి చెప్పండి లక్ష్మి గారు, లోపాలని ఎంచకుండా మంచిని ఎంచే.
ఆ లక్ష్మి గారిని లోపాలు చెప్పని అడిగారు, కానీ లోపాలు ఎతికే వాళ్ళు ఎవరైనా ఉంటారు, మంచిని ఎతికే వాళ్ళే గొప్పవాళ్ళు. ఆవిడే లక్ష్మి గారు.
వీళ్ళంతా లలితా పరాభట్టారికలు, పరివార దేవతలు అమ్మవారికి.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు లక్ష్మి గారి ఇంట్లో మా అందరికీ ఒక చిన్న గ్యాదరింగ్ అని చెప్పారు. సరే, మేము అలాగే గ్యాదరింగ్ ప్రోగ్రామ్ మెంటల్గా అదే ప్రిపేర్ అయ్యి వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చాక మా ఆవిడ మాకు సర్ప్రైజ్ చేసేసారు. ఏమిటంటే, మాలో ఆవిడ అసలు మాట్లాడరు, మాట్లాడకుండా మమ్మల్ని అందరినీ గమనించేసి మా గురించి ఉన్నటువంటి విషయాలన్నీ ఆవిడ బయట చెప్తుంటే మేము అసలు అందరికి అర్హత కాని వాళ్ళం, చాలా ఏం చేయాలో తెలియక ఓహో మేము ఇలా ఉండాలని ఆవిడ ఊహిస్తోంది, మేము అలా ఉండగలమా అని ఒక భయం పట్టుకుంది ఇప్పుడు మాకు. కాబట్టి లక్ష్మి గారు నిజంగా మేము వస్తున్నామంటే ఇంతటి ఇలా ఉంటుంది, భగవంతుడు వస్తే ఇలా ఉండాలా, భగవంతుడి గురించి ఇలా మాట్లాడాలా, భగవంతుడి గురించి ఇంత విషయం ఉందా అనే విషయం అనిపించింది. ఎందుకంటే ఆవిడ మమ్మల్ని అందరినీ చూసిన విధానం ఏమిటంటే సాక్షాత్తు లలితా పరమేశ్వరి, పైగా ఆవిడ చెప్పడం కూడా అలాగే చెప్పారు. ఇదంతా అక్కడి నుంచి మణిద్వీపం నుంచి వచ్చిన వాళ్ళలాగా ఆవిడ భావన, ఆ భావనకు తగ్గట్టుగా మేము ఉండాలని ఆ పరమాత్మను ప్రార్థిస్తూ మేము విరమించు. పద్మగారు మాట్లాడతారు ఇప్పుడు.
మా లక్ష్మి గారు చాలా మంచి స్నేహితురాలు ఆవిడ. మేము సరూర్ నగర్ కాలనీలో ఉంటాము, వెంకటేశ్వర కాలనీ, సరూర్ నగర్. లక్ష్మి గారి గురించి చెప్పాలి అని అంటే మొట్టమొదటి ఆవిడ దినచర్య గురించి చెప్పాలి. ఆవిడ ముందు రోజు సాయంకాలం వాళ్ళ ఇంట్లో చెట్టుకు పూసిన పువ్వులన్నీ మాలలు కట్టి ఇక్కడ పొద్దున్నే బయలుదేరి ఐదు గంటలకి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి ఆ గుడిలో ఆ మాలలను అందిస్తారు. దేవతామూర్తులు అన్నింటికీ కూడా ఒక్కొక్క మాల చొప్పున ఆవిడ సమర్పిస్తారు. గుడి ముందర వాకిలి ఊడ్చి ముగ్గు వేస్తారు ఆవిడ. గుడి లోపల చాలా సేవ చేస్తారు. ముందు రోజు రాత్రి కట్టి అర్చకులు దేవుడి దగ్గర నుంచి తీసిన వస్త్రాలను అక్కడ పెడితే అవన్నీ మడతలు పెట్టి సర్దుతారు. పూల అతను తీసుకొచ్చి మాలలు ఇస్తే అన్నీ కూడా ఏర్పాటు చేసి అర్చకులకి సాయం చేస్తారు. గుడిలో సేవా కార్యక్రమాలు చేస్తారు. మా సత్సంగంలో కూడా మాకు అందరికీ కూడా సహాయంగానే ఉంటారు. మంచి మనస్సు ఆవిడది. పని నేర్పరితనము ఆవిడ దగ్గరే నేర్చుకోవాలి. ఇంట్లో అల్లికలు కానీ, బొమ్మలు తయారు చేయడం కానీ, ఆర్ట్ కానీ అన్నీ ఏ విషయంలోనైనా సరే ఆవిడ అన్నింటిలోనూ పర్ఫెక్ట్గా ఉంటారు. అందరికీ మార్గదర్శకురాల్లా ఉంటారు. మంచి కవిత్వం ఉంది ఆవిడ దగ్గర. పాటలు రాస్తారు, పద్యాలు రాస్తారు, స్పీచెస్ రాస్తారు ఆవిడ. అన్నింటిలోనూ కూడా ఆవిడ సమర్థురాలు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. ఎప్పుడూ నీరసము కానీ అలసట కానీ ఆవిడ మొహంలో కనిపించవు. ఎప్పుడు చిరు మందహాసంతో చక్కగా నవ్వుతూ అందరినీ పలకరిస్తూ మమ్మల్ని అందరినీ కలుపుకుని వెళ్తూ ఉంటారు. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న మా లక్ష్మి గారు, ఆవిడ యొక్క క్వాలిఫికేషన్స్ చెప్తాను నేను. ఎంఎస్సి జెనెటిక్స్, ఆవిడ యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ ఆవిడ. ఆవిడ చాలా సమర్థురాలు. చూడ్డానికి ఆవిడ టెన్త్ క్లాసో ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళలాగా బయట వాళ్ళకి కనిపిస్తారు. అందుకే చూసి వాళ్ళు చదువుకో ఏమీ ఎక్కువ చదువుకోలేదు అని కానీ, వాళ్ళకి ఏ విషయాలు తెలియవని కానీ అలాగ ఎప్పుడు ఎవరూ మాట్లాడకూడదు.
ఈరోజు నాకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. లక్ష్మి గారిని నేను ఎక్కువ అంటే చూడటము, నవ్వటము, బాగున్నారా అనడము అంతవరకే నాకు తెలుసు. ఈరోజు ఆవిడ మమ్మల్ని అందరినీ పిలిచి, అంటే మాకు ఆవిడ యొక్క ఆతిథ్యము, మా ఆతిథ్యం తీసుకోవడానికి మేము అర్హులమో లేదో నాకైతే తెలియదు. ఆమె మమ్మల్ని పిలిచి భోజనాలు పెట్టి ఇట్లా మెడల్స్ ఇస్తుంటే నాకు కొంచెం గిల్టీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఈ ఈ మెమెంటోని తీసుకోవడానికి కూడా మాకు ఒక అర్హత ఉండాలి. కానీ ఆవిడ మమ్మల్ని ఆ అర్హతని ఆవిడ గుర్తించింది. కాకపోతే మాకు తెలియదు మాకు ఇంత అర్హత ఉందని ఆవిడ గుర్తించారు. చాలా చాలా ఆనందంగా ఉంది. అందుట్లో లలితాదేవి యొక్క పర్య సహా దేవతలుగా మమ్మల్ని గుర్తించి మాకు ఇంతటి ఆతిథ్యం ఇచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అందుట్లో ఇప్పుడే నాకు తెలిసింది వారిది కూడా ఖమ్మమేనని, నాది ఖమ్మమే. ఇప్పుడు మేమిద్దరం చాలా ఫ్రెండ్స్ అన్నమాట. మాది కూడా ఖమ్మమే. కానీ ఇన్ని రోజులు ఇన్ని రోజుల నుంచి తనది ఖమ్మం అని నాకు తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకొని చాలా చాలా సంతోషిస్తున్నాను. చాలా చాలా ధన్యవాదాలు లక్ష్మి గారు, మమ్మల్ని అందరినీ ఇట్లా పిలిచి, అంటే పద్మావతి గారిని, సర సావిత్రి గారిని, పద్మిని గారిని మీరు సన్మానం చేయటంలో ఒక అర్థం ఉంది. కానీ మేము మమ్మల్ని కూడా మిమ్మల్ని మీరు సన్మానించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా ధన్యవాదాలండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.